మా అమ్మ ఇంకా రాలే, ఇంకెప్పుడు వస్తుందో ఏమో.
ఎంతసేపు అవుతుంది రాచి?
ఇప్పుడే వచ్చినమ్మా.
మరి గీడ కూర్చున్నావు ఎందుకమ్మా? తాళం తీసుకొని ఇంట్లో కూర్చోపోయినావు.
తాళం వేసుకునే పోతే ఎట్లా కూర్చోవాలి?
అయ్యో, తాళం గీ ముగ్గు డబ్బాలనే వేసిండ్రా, చూడలేదా నువ్వు?
నాకు చెప్పలే కదమ్మా.
అయ్యో,
ఇప్పుడైతే పోయి చాయ్ పెట్టిపోతుందరా.
ఏ ఆగరాదమ్మా, నాకే కాలు గుంజుతాను, ఎప్పుడు పోయి వచ్చిన దేనికి పెడుతుంది. హోంవర్క్ అయిపోయిందమ్మా.
అయిపోలేదు ఇంకా.
ఇవాళ చెప్పని వచ్చినావు.
రాకపోతే ఏం చేయమంటాను? నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనట్టు నేను నమ్మితే ఎప్పుడు గింతే. పిల్ల బడికి పోయి వస్తుంది, తొందరగా రావయ్యా అంటే ఆడ రోడ్ల మీద ముచ్చట్లు పెట్టుకుంటుంటున్నావు. నిన్ను నమ్మకనే నేను వచ్చిన.
అయ్యో రోజు అత్తలేనానే, ఇవాళ ఒక్కనాడు రానందుకు ఇజ్జత్ చేయబడుతుంది.
నాగచ్చినావు తీ.
అమ్మ చాయ్ పెట్టిపోయే.
ఏ పెడితే తీయరా, ఒకటే చాయ్ పిచ్చి నీకు.
అయ్యో ఏమన్నది ఛాయ్ పెట్టు అన్నది, దానికి అంత కోపమా?
ఎవరి ఇష్టం వచ్చినట్టు అలే పోద్ది.
అయ్యో
ఇక్కడ ఓ దాన్ని ఉన్నా అదుగా
నువ్వు తాగుతలేవు ఏంది? మేమే తాగుతామా? మాసు అనుకో, ఛాయ్ చెప్పు.
పెడతా కూర్చోపోదు.
ఎంతసేపు బిడ్డ వచ్చి?
ఇప్పుడే వచ్చిన బాబు. బాపు బెడ్ పీస్ కట్టమంటారు, ఎప్పుడు కడతావే?
ఇదమ్మా ఇదో
అయ్యో కోపం చల్లగుండు.
మాకేం కోపం.
ఏమే బాపు బడి పీస్ అంటే సపోర్ట్ చేస్తలేవు?
అది బడి ఫీజు అడుగుతుంటే నన్ను చూస్తావు. పొలానికి మందు కొట్ట మనిషి కావాలన్నట. నువ్వు నిన్ను రమ్మన్నాడు, అది పంపిస్తా అని చెప్పింది. ఓ పండుగ వస్తుంది, పిల్ల ఫీజు కన్నా అయితే పండుగ కన్నా అయితే
సరే సరే మా పొత్తి.
పోతా అనుడు కదా, ఒకసారి ఫోన్ చేసి చెప్పు, మళ్ళీ వేరేటోళ్ళని రమ్మంటాడు.
సరే నేను ఇంటికాడ పోయినట్టు నేను చెప్పకూడదు. మా పొత్తి ఆగు అయినా చేస్తాడు.
మాకు
పటేలా, అత్త పటేలా ఇప్పుడే చెప్పారు మా వాళ్ళు. ఏ తప్పకుండా అత్త. ఏ పైసలు ఏముంది, మేకరు ఉన్న ఒకటే మా దగ్గర ఉన్న ఒకటే, మేకరు ఉంటే ఎడిపోతే పటేలా. అత్త అత్త రేపు పొద్దుగాల అత్త. సరే పటేలా, సరే సరే. అయ్యో రమ్మంటాడు కానీ రేపు పొద్దుగాల చదివేటు.
ఏమంటాను? పెడతా, నువ్వు పొమ్మని అన పడితే నేను సర్ది పెట్టనా?
సరే సరే.
మళ్ళీ పోయి రోడ్డు మీద ముచ్చలకు తగిలేవు.
ఏం పెట్ట నేను
అయిందని చదువుడు.
బాగా చదువుకున్నట్టు అడుగుతున్నాను నేను కదరా.
ఎవరో చదువుకున్నట్టు అంటా నువ్వు.
నిన్నే అంటాను, ఇంకెవరన్నా అంటా.
మరి నేను చదువుకోలేదా?
చదువుకున్నావా?
నేను చదువుకున్నప్పుడు స్కూల్లో ఫస్ట్
నువ్వెన్నో తరగతి చదువుకున్నావే అమ్మ?
నేను ఆ కాలంలోనే పది చదివిన.
మరి మళ్ళీ ఎందుకు చదువుకోలేవే అమ్మ?
నేను మా చదువుకుంటాననే మా అయ్య ఇగో ఈ అందగాన్ని ఇచ్చి పెళ్లి చేసిండు నాకు.
ఏమైంది నాకు అందంగా లేడు ఏంది?
చూడ సుక్కోలు నువ్వు.
నాన్న హీరోనే అమ్మ.
అబ్బో నీ అయ్య నీవే చెప్పాలి హీరో అని.
నాకంటే అందగడ దొరుకున్నా ఏంది మరి నీకు?
ఏమో దొరుకు కావచ్చు, ఎవరికి తెలుసు.
అట్లనా?
బాపు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, మరి నాకు కొత్త బట్టలు కొనియ్యవా? అమ్మ బతుకమ్మ పండుగ వస్తుంది కదా, మరి నాకు కొత్త బట్టలు కొనియ్యవా?
కొనిత్త బిడ్డ కొనిత్త.
బాపు అమ్మ కొనిత్త బిడ్డ కొనిత్త అంటది, కానీ కొనియదు బాపు. బాపు అమ్మ పోయినసారి కూడా కొనిత్త కొనిత్త అన్నది, అస్సలే కొనియదే. నువ్వన్నా కొనియ్యి బాపు ప్లీజ్.
కొనిస్తా, తప్పకుండా కొనిస్తాను.
పోయినసారి కూడా ఇట్లానే కొనిత్తది కొనిత్తది అన్నారు, కానీ అస్సలే కొనియలే. పోయినసారి నేను బతుకమ్మప్పుడు పాత బట్టలు వేసుకొని ఆడినా. ఈసారి ఇట్ట కొనియకపోతే నేను బతుకమ్మ పండుగ రానే రాను.
కొనిస్తాం బిడ్డ, ఎట్లనైనా నీకు ఈసారి బట్టలు కొనిస్తాం, ఏడవకు. ఎట్లనయ్యా బిడ్డకి ఈసారన్నా బట్టలు కొనకపోతే ఎట్లా? ఏది ముట్టుకున్నా అగ్గే మండబట్టే రెండు మూడు వేలు లేనిది బట్టలు రావాలి. నువ్వు పని చేసిన కాడ నువ్వు అడుగుతారా పైసలు, నేను పని పోయిన కాడ నేను అడుగుతా. ఈసారి ఎట్లనన్నా చేసి బిడ్డకు బట్టలు కొనాలయ్యా.
సరే కొందాం.
ఇవాళ నన్ను బట్టలు కొంటారా కొనరా?
అయ్యో మాకుంటా బిడ్డ, ఎందుకు పెడతాను?
మా దోస్తులు అందరూ కొనుక్కున్నారు.
కొంటాం బిడ్డ,
మేము కూడా కొనిస్తాం బిడ్డ.
కొంచెం.
నేను నీకు వారికే చెప్పిన, ఈసారి ఇట నాకు బట్టలు కొనియకపోతే నేను బతుకమ్మ పండుగ రానే రాను.
అయ్యో గట్లెందుకంటున్నావు బిడ్డ? సంవత్సరానికి ఒకసారి ఊరందరూ కలిసి సంతోషంగా ఆడుకునే పండుగ ఇది. నువ్వు రానని అనద్దు బిడ్డ.
అమ్మ నువ్వు ఎక్కువ ధరే కొనియకపోయినా మంచిదేనే, కానీ మా దోస్తుల దగ్గర ఎక్కువ ధరే అని చెప్తా, కానీ కొత్త బట్టలు మాత్రం కొనియ్యు.
ఏడవకు బిడ్డ, తక్కువ ధరే కాదు ఎక్కువ ధరే కొనిపిస్తా, కానీ నువ్వు ఏడవకు.
బాపు ఖచ్చితంగా కొనిస్తారు కదా?
కొనిస్తాం బిడ్డ. నీ దోస్తుల దగ్గర చిన్నతనం కాకుండా ఎక్కువ ధరే కొనిస్తాం, సరేనా?
రే బాపు.
ఇక బట్టలు చూసి నా బిడ్డ ఎంత సంబరపడుతుంది.
అమ్మ కొత్త బట్టలు తెస్తున్నావా?
తెచ్చిన బిడ్డ.
కొత్త డ్రెస్ మంచిది.
నచ్చిందా?
అంగో బాపు, అమ్మ కొత్త అంగి తెచ్చింది నాకు.
మంచిగా బిడ్డ.
అమ్మ ఇంకా దీంట్లో ఏముంది?
మంచిగా ఉందా బిడ్డ?
మంచిదమ్మా. బాపు, అమ్మ నీకోసం అంగి తెచ్చింది.
చూసినావు బాపు, ఇది కూడా మంచిది.
మంచిగా ఉందా?
మంచింది బాపు, నచ్చింది
నచ్చిందా? అది కట్టుకో. ఓ
బాబు, ఇది నాకు నచ్చింది. కానీ ఇంకా దీంట్లో ఏమున్నాయి? అమ్మ నీకోసం చీర తెచ్చిండు బాబు.
నాకెందుకు తెచ్చినవయ్యా చీర? ఏదో పాత చీర కట్టుకోపోనా?
పోయిన సంవత్సరమే కొనపోతుంది. బతుకమ్మ అంటే ఆడోళ్ళ పండుగ. వీళ్ళందరూ బతుకమ్మ ఆవిడ తక్కువ, చీరలు చూసుకోవడం ఎక్కువ ఉంటుంది. పోయినసారి ఏం చీర కొనుక్కున్నావు అని అడిగారు కదా, అందుకే ఈసారి కొనకపోతే మంచిగా ఉంటుంది అనుకున్నా. నువ్వు మాత్రం నాకు అంగేం పని కొన్నావు చెప్పు, నువ్వు చీర కొనుక్కుంటే అయిపో కదా.
నాకెందుకయ్యా కొత్త చీర? బతుకమ్మ నాడు ఏ చీర కట్టుకుని నలుగురు ఎంత నిల్చున్నా వెళ్తుంది. నీకు ఉండాలి కొత్త బట్టలు. ఎందుకంటే దసరా నాడు పది మందిల పాలపిట్ట చూడబోయేటోని, అందుకనే కొన్నా.
బాపు, మీ ప్రేమలు నాకు అర్థమైనాయి. ఒకరికొకరు కొనుక్కోవాలని ఉన్నా కూడా పైసలు లేక కొనుక్కుంటలేరు. కొని పెద్ద అయిన తర్వాత మంచి ఉద్యోగం చేసి ప్రతి పండుగకి మనందరికీ నేనే బట్టలు కొంటా. మనమందరం ప్రతి పండుగ మంచిగా జరుపుకుందాం. సరేనా అమ్మ? సరేనా బాపు?
సరే.